ఈ పైసలు అప్పే కాసులా ఇవి. ఇవే కాదు, పోయినేడు మార్చిలో అన్ని పార్టీల ఎంపీలను పిలిచి ప్రజాభవన్లోనూ మీటింగ్ పెట్టారు. తెలంగాణకు ఢిల్లీకి వెళ్ళి ఏమైనా రావాలి, అవన్నీ మీకు లెక్కలు చెప్తాం, మీరు పోయి ఢిల్లీలో అడుగురి తీసుకురారి అని చెప్పి అన్ని పార్టీల వాళ్ళని పిలిచి ఒక మీటింగ్ పెట్టారు. దానికి 13,59,000 రూపాయలు ఖర్చు పెట్టారు. అది పెట్టి మీటింగ్ పెట్టి అటు ఇటు ఏడాది అవుతున్నది. మరి ఎంపీలు ఏం కొట్లాడిర్రు, ఏం చేసిర్రు, ఢిల్లీ నుంచి ఎన్ని పైసలు తెచ్చిర్రు, కనీసం ఆ మీటింగ్ ఖర్చుల మందమైన పైసలు వచ్చినాయి అంటే అది కూడా దేవునికే ఎరుక. ఇవే కాదు, ఢిల్లీకి స్పెషల్ ఫ్లైట్ల చక్కర్లు, దావోస్ టూర్లు, ఫుట్బాల్ సరదా ఖర్చులు, ఎంసీఆర్ హెచ్ఆర్డీల ఫుట్బాల్ కోర్టులు, మెస్సీతో ఆటలు, అడుగు బయట పెడితే హెలికాప్టర్లు, ఫ్యూచర్ సిటీ ఆడంబరాలు, ఇట్లా చెప్పుకుంటూ పోతే అది ఒక ఒడవని ముచ్చట. రాస్తే రామాయణం అంతా, ఇంటే భారతం అంతా. మరి వాటి పెట్టిన ఖర్చు ఎంత, వచ్చిన ఆమ్దాని ఎంత? అడిగితే వాస్తవాలు మాట్లాడితే కేసులు పెట్టేటంత, సోషల్ మీడియాలో మూకలతోటి బెదిరించేటంత. విఘ్నులైనటువంటి తెలంగాణ ప్రజలు ఆలోచించుకోవాలి. మింగ మెతుకు లేదని ముఖ్యమంత్రి చెప్తున్నాడు, సంపెంగ నూనె కథలన్నీ పనులన్నీ వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారో ఇప్పుడు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసిన. ఇవి కొన్ని మచ్చుకు కొన్ని మాత్రమే. అన్నం ఉడికిందా లేదా తెలియాలంటే ఒక మెతుకు తీసి చూస్తే సరిపోతుంది అంటారు. సో అట్లాగే నేను కొన్ని మాత్రమే చెప్పిన, ఇది ఏవో క్రియేట్ చేసినవి కాదు, ఫేక్ తయారు చేసినవి కాదు. ప్రభుత్వ జీవోలో వెబ్సైట్ ఉంటుంది ఒకటి, GOIR Telangana అని చెప్పి ఒక వెబ్సైట్ ఉంటుంది. ఆ వెబ్సైట్లో పోయి కొడితే మీకు ఇవన్నీ డీటెయిల్స్ వస్తాయి. పైసా పైసా ప్రభుత్వం ఖర్చు పెడుతున్నటువంటి ప్రతి లెక్క మీకు అక్కడ దొరుకుతుంది. సక్రమంగా ఖర్చు పెట్టేది, అక్రమంగా ఖర్చు పెట్టేది కాదు. సక్రమంగా లెక్క ప్రకారం ఖజానా నుంచి ఖర్చు పెడుతున్న ప్రతి పైసాకు అక్కడ మీకు జియో కాపీ దొరుకుతుంది. సో మనం తీసుకున్న కొన్నిట్లలోనే ఇన్ని కోట్ల రూపాయలు దుబారా ఖర్చుల్లాగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. మింగ మెతుకు లేదని చెప్తున్నటువంటి ముఖ్యమంత్రి, అప్పు ఉడతలేదని చెప్తున్నటువంటి ముఖ్యమంత్రి, సంక్షేమ పథకాలకు rythu bharosa ఇవ్వడానికి, ఆడబిడ్డలకు 2500 ఇవ్వడానికి, బస్సుల సంఖ్య పెంచడానికి దేనికి పైసలు లేవని చెప్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఎట్లా మన ధనాన్ని, మన పైసలను ఏ స్థాయిలో ఎట్లా దుబారా ఖర్చు చేస్తూ ఉన్నది, వాళ్ళ విలాసాల కోసం ఎట్లా వాడుకుంటా ఉన్నదో మీ ముంగట పెట్టిన. మీరంతా విఘ్నులు తెలంగాణ ప్రజలు, మీరే ఆలోచించండి, మీరే నిర్ణయం తీసుకోండి.